నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి సింగంపల్లి విలేజ్, అమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే రాజు, మనకి ఇక్కడ ఏంటంటే మనం చూసినట్టు అంతా కూడా టమాటా సాగు. ప్రస్తుతం తెలుసు మనందరికీ ఈ కూరగాయలు పండించేటువంటి రైతులకు టమాటా రేటు ఏ విధంగా ఉందనేది. మరి రాజు అయితే ఇక్కడ ఎంత విస్తీర్ణంలో టమాటా సాగు చేసుకోవడం జరిగింది, మరి ఈ సాగు చేసుకున్నటువంటి విధానం ఏ విధంగా ఉంది అంటే చూస్తే మనకు మొత్తం కూడా స్టేకింగ్ విధానంలో ఉంది. అంటే వీటికి కావాల్సినటువంటి మనకు ఈ కట్టెలు కావచ్చు, దారాలు కావచ్చు, ఇలా రకరకాలుగా అవసరం ఉంటాయి. ఇవన్నీ ఎలా సమకూర్చుకున్నారు, అసలు ఈ విధంగా సాగు చేసుకుంటే వారికి ఎంత ఖర్చు అయింది, మరి ఉన్న రేట్లలో వారికి ఏమైనా మిగిలిందా లేకపోతే ఏమైనా మీద పడింది అనేది కూడా ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో రాజు.
నమస్తే అండి.
ఓకే, ఒకసారి మీ గురించి.
నమస్తే అండి, నా పేరు రాజు, సింగంపల్లి విలేజ్, ఆమన్గల్ మండల్ వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ వస్తుందండి.
ఓకే రాజు, మీరు మనం ఇంతకుముందు కూడా చూసినాం, మీరు ఇప్పుడు అంటే ఇక్కడ వేసుకున్నటువంటి టమాటా ఏదైతే ఉందో ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు?
ఒక ఎకరం వేసామండి.
ఒక ఎకరా.
ఒక ఎకరా.
సరే, ఈ ఎకరాకు మీరు ఎంచుకున్నటువంటి విధానం ఏంటి అంటే మనకు చూస్తే ఏంటంటే మల్చింగ్ అనిపిస్తుంది, అంతా ఉంది.
అవునండి.
ఏమేమి ఎట్లా సెటప్ చేసుకునేది అంతా?
అంటే బెడ్ మేకర్ తోటి బెడ్లు కొట్టడం జరిగింది. పేపరు 30 మైక్రాన్ తెప్పించాను. 30 మైక్రాన్ తెప్పించి ఎకరాకు వచ్చేసి 4 రోల్స్ పడతాయి, 400 మీటర్స్వి 8 రోల్స్. అయితే bed to bed 6 feet ఉంటుంది.
ఓకే.
ఏంది మొక్క టు మొక్క ఫీట్నర్ ఉంటుంది. అయితే కొద్దిగా అదేంది స్టేకింగ్ చేయడం జరిగింది అనమాట. ఇది
ఓకే, అంటే ఇప్పుడు ఈ బెడ్ ఉంది కదా, మీరు వేసుకున్నటువంటి ఏదైతే మల్చింగ్ ఉందో అంటే హోల్స్ అవి మీరు పెట్టినా అక్కడి నుంచే మనకు.
అవును, హోల్స్ కంపెనీ నుంచి తెప్పించామండి.
ఓకే, అంటే ఇప్పుడు మనకు కిందగా మనకు డ్రిప్ ఉంటుంది కదా, అంటే ఎంత దూరం అనుకుంటుంది మనకి
డ్రిప్, పేపర్ డ్రిప్ వేసామండి. ఫీటు బాగుంటుంది.
ఫీడింగ్ బాక్స్ ఒక హోల్ ఉంటుంది అది.
ఫీటు బాగు 18 ఇంచులకు ఒకటి ఉంటుంది.
సరే, ఓకే. అయితే మీరు ఎకరన్నారు కదా ఇది, ఒక ఎకరాలో మీరు ఈ టమాటా సాగు చేయాలన్నప్పుడు అంటే మీరు ఎలాంటి విత్తనాలు ఎంచుకున్నారు, ఎట్లా మీరు ఏమైనా నారు పోసుకున్నారా లేకపోతే ఎట్లా చేసారు?
ఎకరం నారే పోసుకున్నామండి. రైడరు కొద్దిగా పోపించినుంటిమి, సాహో కొద్దిగా సీడ్ ఫెయిల్ అయింది. సాహో అనేది కొద్దిగా పర్వాలేదండి, మంచిగానే ఉంది సాహో అనేది.
అంటే ఇక్కడ మీ నేలలో.
మా నేలలో
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ ఎకరాకు మీరు ఎన్ని విత్తనాలు తీసుకున్నారు మళ్ళా?
అంటే సీడ్స్ అనేది ఐడియా లేదు. 6000 మొక్క వేసి ఉంటుంది మొత్తం టోటల్. ఎకరాకు వచ్చేసి మామూలుగా దగ్గర దగ్గర మన పత్తి చేను సాలు కెడతానేమో ఫీట్న్నర ఫీట్న్నర మొక్క పెడితే 12,000 మొక్క పడుతుంది. నేను డిస్టెన్స్ ఎక్కువ పెట్టినా కాబట్టి 6,000 మొక్క పట్టింది, బరాబర్ 6,000 మొక్క పట్టింది.
ఓకే ఓకే సరే. అంటే ఇది మీరు పెంచుకున్నారంటే ఇక్కడే పెంచారా ఇట్లా?
నర్సరీలో పెంచిపించాము మొక్క.
ఆహా, నర్సరీలో పెంచారు.
నర్సరీలో సీడ్ తెప్పించి పోపించి ఉంటే నర్సరీ దగ్గర నుంచి తెచ్చినుంటే
సీడ్ ఓకే. సీడ్ కాస్ట్ ఎంత అయింది మీకు?
సీడ్ కాస్ట్ ఒక 1000 రూపాయలు, 2000 అయిందండి. అదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్ తెప్పించి ఉంటే సాహో ఒకటి, రైడర్ ఒకటి.
ఓకే. అంటే మళ్ళీ పెంచడానికి వాళ్ళు ఎంత?
పెంచడానికి ఒక ట్రేకి వచ్చేసి 40 రూపీస్ తీసుకున్నారు.
ఒక ట్రే
ఒక ట్రే వచ్చేసి 40 రూపాయలు తీసుకున్నారు.
అంటే ఎన్ని వస్తాయి దాంట్లో?
ఒక్క ట్రేలో 98 మొక్కలు ఉంటాయి.
98 మంది మొక్కలు ఉంటాయి.
మొక్కలు ఉంటాయి.
ఓకే <coughs> సరే. అయితే ఈ యొక్క మీరు తీసుకున్నటువంటి నార ఏదైతే ఉందో అది మీకు ఎన్ని రోజుల తర్వాత ఇస్తారు? మీరు ఏ మాసంలో ఇక్కడ నాటుకున్నారు?
మనము సీడు ఆ నర్సరీకి వెళ్ళి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ రోజే జర్మినేషన్ చేస్తే మనకు ఒక 25 to 35 డేస్లలో నార వేసుకోవడానికి రెడీగా వస్తుంది.
ఓకే.
25 నుంచి 35 డేస్ లోపల వేసుకోవచ్చు నారు.
సరే. <coughs> అంటే మీరు ఏ ఏ నెలలో నాటుకున్నారు ఇక్కడ?
మార్చి 15 నార వేసిన ఉంటే,
<coughs> అంటే మార్చి 15లో నాటుకున్నారు మీరు.
నా మార్చి 15 రోజు నార వేసిన ఉంటే.
15 రోజే నాటుకున్నారు మీరు నారు.
అవునండి,
ఓకే ఓకే సరే. అయితే అప్పటి నుంచి చూసిందంటే మనకి ఇదంతా స్టేకింగ్ విధానంలో ఎక్కువగా అనిపిస్తుంది మనకి. అంటే ఈ కర్రలు కానీ ఇవన్నీ మళ్ళీ మీరు ఎట్లా సమకూర్చుకున్నారు?
అవునండి.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేసేదంతా?
ఆ కర్రలు వచ్చేసి కొనుక రావడం జరిగింది. ఒక కర్ర వచ్చేసి 30 రూపీస్ పడ్డది మాకు లోకల్లో. ఇక బయట నుంచి తెప్పియాలంటే 40-50 వరకు కూడా నడుస్తుంది. మాకు తెలిసిన అతను ఒక ఆయన ఉన్నాడు కాబట్టి 30 రూపీస్ కర్రలు జామాయిల్ కట్టెలు తెప్పించి ఉంటుంది.
ఓకే, జామాయిల్.
జామాయిల్ 30 రూపీస్.
ఓకే, ఒకటి 30 రూపీస్. దాదాపు ఎంత పట్టి ఉంటాయి మీకు?
మాకు 2000 కట్టెలు అవసరం ఉన్నాయి. కాకపోతే ఇక ఫస్ట్ టైం ఇట్లా వేస్తున్నాం కాబట్టి అందులో సగం ఒక 1000 కట్టే తెప్పించి ఉంటుంది.
1000 తెప్పించారు.
1000 తెప్పించాము.
సరే. అయితే మీరు సాళ్ళలో నాటుకున్నారు కదా, ఎంత గ్యాప్ పెట్టుకున్నారు మళ్ళా?
అవునండి. ఈ మొక్క సాలు టు సాలు 6 ఫీట్లు ఉంటుందండి. మొక్క టు మొక్క ఇట్లా వెడల్పు, ఇట్లా మొక్క టు మొక్కనేమో అడ్డము ఫీటున్నర
ఓకే. అంటే ఇది మన కట్టెలు పట్టుకున్న విధానం.
కట్టెల. ఇది 8 ఫీట్లకు ఒక కట్టే,
ఓకే. 8 ఫీట్ల సాళ్ళల్లో 8 ఫీట్లకు మధ్యలో పెట్టుకున్నారు.
8 ఫీట్లకి.
సరే. అయితే ఎప్పుడు స్టార్ట్ చేసారు ఇట్లా మళ్ళీ మీరు?
అంటే టమాటా తోట ఎప్పుడైతే మనకు పూత స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కట్టెలు వాతుకోవడం స్టార్ట్ చేయాలి.
ఓకే సరే.
పూతకొచ్చే దశ నుంచి కట్టెలు స్టార్ట్ చేసి ఒక 2-3 రోజులలో అయిపోతుంది. మళ్ళీ కూలి వాళ్ళని కర్రలు వాడడానికి కానీ ఇట్లా అట్లాంటివి అనేది ఉంటాయి ఇక.
ఓకే సరే. అయితే మనకి ఇక్కడ చూస్తే ఏంటంటే బ్లాక్ వైర్ కనిపిస్తుంది మనకి.
అవునండి.
అసలు ఈ వైర్ ఏమంటారు మరి, మీరు ఎట్లా తెప్పించుకున్నారు దీన్ని?
ఈ వైర్ వచ్చేసి కోబ్రా వైర్ అంటారు. ఇది plastic wire.
Okay.
Plastic wire first స్టేజ్లో ఇది కడతాము. ఫస్ట్ స్టేజ్ స్టార్టింగ్ అయితే ఇది ఉంటుంది. సెకండ్ స్టేజ్ ఇది వైట్ వైర్ కడతాము సెకండ్ స్టేజ్కి, ఎందుకంటే స్టాండర్డ్ ఉంటుంది ఇంకా.
ఓకే, అది కూడా ఆహా, అది కూడా మనకు ప్లాస్టికేనా?
ప్లాస్టిక్, ప్యూర్ ప్లాస్టిక్ ఇది గట్టిది.
ఓకే సరే. అయితే ఈ వైర్ ఎంత తెప్పించుకున్నారు మళ్ళీ మీకు?
ఇది వచ్చేసి 25 కేజీ తెప్పించిన ఉంటే కేజీ వచ్చేసి 95 రూపీస్ పడ్డది. మనకు బయట నుంచి వేరే అన్న ట్రాన్స్పోర్ట్లో పంపిస్తున్నాడు, అమౌంట్ పంపిస్తే
ఓకే. అంటే ఇది ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తారు మళ్ళీ మీరు కట్టడం?
కట్టడం కట్టెలు వాతిన ఒక కట్టెలు వాతడం అయిపోయిందంటే నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేయాలి ఇది. ఎందుకంటే చెట్టు ఇట్లా ఒరిగింది అనుకో, ఒరిగిన తర్వాత ఖరాబ్ అవుతుంది, లేపినప్పుడు ఖరాబ్ అవుతుంటుంది. ఇక పూత దశ నుంచే కట్టుకుంటూ వెళ్ళాలి ఇది.
ఓకే. అంటే మనకి సుత్రీలు కూడా కనిపిస్తున్నాయి.
అవునండి.
ఇవి మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు? ఇది ఎట్లా తెప్పించుకున్నారు మీరు?
అంటే కొమ్మలు పక్క కొమ్మలు వస్తుంటేనే స్టార్ట్ చేయాలి ఇది. ఎమ్మటే ఈ వైట్ వైర్ కానీ బ్లాక్ వైర్ కానీ సుత్తులు కానీ మూడు ఒకటేసారి తెప్పించడం జరిగింది మూడింటికి.
ఓకే. ఈ సుత్తులు ఎంత పడి ఉంటుంది? ఈ వైట్ది ఎంత పడ్డది మళ్ళా?
ఈ వైట్ది వచ్చేసి 140 రూపాయలు పడ్డది ఒక కేజీ వచ్చేసి. ఎకరాకు ఒక 10 కేజీలు సరిపోతుంది, 10 కేజీలు సరిపోతుంది.
ఎకరకు 10 కిలోలు పడుతుంది. ఓకే.
ఈ బ్లాక్ వైర్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది, 15 కిలోల వరకు పడుతుండొచ్చు.
ఓకే.
ఈ సొత్తులు వచ్చేసి కేజీ 150 రూపీస్, అంటే 150 రూపాయలు ఉంటుంది. స్ట్రాంగ్ సుత్తులు మన దగ్గర దొరికే సుత్తులు వేరు, ఈ టమాటా స్టేకింగ్ స్పెషల్ సుత్తులు వేరు.
ఓకే.
మన దగ్గర వచ్చేసి లోకల్ సుత్తులు లావు ఉంటుంది, 120 130 అమ్ముతారు అది.
అవును.
అదే ఈ సుత్తులు వచ్చేసి 150 రూపాయలకి మన దాంట్లో ఒక్క పూసలు ఇవి 3 పూసలు అవుతుంటాయి, స్టాండర్డ్ ఉంటుంది, వర్షానికి తట్టుకుంటుంది, తడిచి చెడిపోదు, తెగిపోదు, స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే. అంటే నాణ్య కానీ మనకి తెగిపోదు అన్నట్టు. ఓకే. అయితే ఇప్పుడు ఈ మీరు వేసుకున్న కాడికి ఇదెంత పట్టు ఉంటుంది?
ఇదంటే ఒక 15 కేజీలు పట్టి ఉంటుంది, ఇది 15 కేజీలు పట్టి ఉంటుంది.
15 కేజీలు పట్టింది. ఓకే. అయితే నేను ఇంతకుముందు స్టేకింగ్ వీడియో చేసినప్పుడు చాలామంది అడుగుతున్నారు ఈ స్టేకింగ్ వైర్ కానీ తర్వాత ఇట్లాంటిది కానీ, అంటే మీరు అడిగితే ఎవరికన్నా మీరు తెప్పించి ఇవ్వగలుగుతారా ఇది?
ఓకే, తెప్పించి ఇవ్వగలుగుతున్నాం. ఎవరైనా సరే కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళ అమౌంట్ పంపించాలి ముందే, ఎందుకంటే పంపించినాక ఇట్లా ఉంది అట్లా ఉంది అనేసి ఇబ్బంది పెడతారు.
అవును.
అట్లాంటిది కాకుండా మేము అక్కడ బయటకు పంపించాలి కాబట్టి వాళ్ళు కూడా మాకు ముందే పే చేసి మేము వాళ్ళకి పే చేసి వాళ్ళకు ఏంటంటారు సరుకు సప్లై చేసే బాధ్యత మాది.
అవును. అవును. ఎందుకంటే చాలామంది నేను చూసినాను అడుగుతూ ఉన్నారు ఓకే ఈ స్టేకింగ్ వైర్ ఎక్కడ దొరుకుతుందని.
ఓకే ఓకే,
ఆల్రెడీ మీరు ఇక్కడ సెటప్ చేసుకున్నారు కాబట్టి మీకు కొంచెం అనుభవం ఉంటుంది.
అవునండి.
సరే, ఓకే. ఇక టమాటా విషయానికి వస్తే మీరు అంటే ఈ యొక్క ఏదైతే మల్చింగ్ ఉందో దాంట్లో ఏమేమి ఎరువులు వేసుకున్నారు? అంటే తోట కూడా మనకు కాయ ఇట్లా అంతా బాగా అనిపిస్తుంది. అంటే ఇంత బాగా రావడానికి మీరు ఎరువులు ఏమేమి వాడి ఉంటారు?
ఎరువులు అంటే మనం అది నారు వేసిన ఒక 5 నుంచి 10 డేస్ వరకు ఏమి ఇవ్వలేదు. 10 డేస్ తర్వాత నుంచి 999 25 kgs రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు 999, అందులో మళ్ళీ humic acid, fulvic acid 2 litres day by day, day by day.
Okay.
తర్వాత ఆ ఎకరాకు వచ్చేసి 25 kgs 999 అయిపోయిన తర్వాత మళ్ళీ 222, తర్వాత 13-0-45, ఇట్లా న్యూట్రిషన్ ప్రతి ఒక్కటి మార్చి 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 అదేంటంటారు 5 కేజీల నుంచి 10 కేజీల వరకు day by day day by day day by day change చేసుకోవాలి.
ఓకే.
కాల్షియం నైట్రేటు 999, 1216 ఇట్లా మార్చి మార్చి ఇస్తుండాలి ఇక.
ఓకే. అంటే మనకు మెయిన్ ఏంటంటే మార్చి తర్వాత బాగా ఎండ కాబట్టి మరి ఈ ఎండని ఇట్లా తట్టుకోవడానికి మీరు ఎట్లా అంటే వాటర్ అనేది ఏ విధంగా అందించుంటారు మళ్ళా?
అవునండి. వాటర్ అండి డే బై డే ఒక 3 అవర్స్ ఇచ్చేవాడిని. డే బై డే, వాన పడని ఎండ కొట్టని సంబంధం లేదు మనకి.
ఓకే.
ఎందుకంటే వర్షం పడినా కానీ మొక్కలకి వాటర్ అందదు. పేపర్ ఉంది కదా, వాటర్ అందదు.
అవును.
వాటర్ అందకపోవడానికి అంటే ఎందుకంటే డైరెక్ట్ మనం వాటర్ ఇస్తే మనం ఇచ్చే నీరు తప్ప దానికి వర్షం నీరు అనేది తాకదు.
రైట్.
ఏమైనా చెట్టుకు తాకుతుంది తప్ప మొదలకి పోదు నీరు.
అవును.
కాబట్టి day by day day by day 3 hours compulsory ఇవ్వాలి వాటర్.
ఓకే. సరే. అయితే మీకు మార్చి నుంచి ఎప్పుడు స్టార్ట్ అయింది? అంటే ఈ యొక్క మరి కాయ తెంపడం కానీ అంతా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
మాకు ఇది మే కదా, మే 10 నుంచి స్టార్ట్ అయింది.
ఓకే. మే 10 నుంచి స్టార్ట్ అయింది.
మే 10 నుంచి స్టార్ట్ అయింది.
ఓకే. ఇప్పటివరకు ఎన్ని కోతలు తెంపుంటారు మీరు?
మేము ఒక 4 కోతలు తెంపినామండి.
4 కోతలు.
4 కోతలు
సరే. అయితే ఏంటంటే మనకు చూస్తే ఇంత ఖర్చు పెట్టి ఇట్లా మీరు సెటప్ చేసుకున్నారు. అంటే మొత్తం ఒక ఎకరాకు ఈ విధంగా స్టేకింగ్ కానీ, మల్చింగ్ కానీ, ఈ పేపర్ డ్రిప్ కానీ ఇదంతా సెటప్ చేసుకోవడానికి మీరు ఎంత ఖర్చు పెట్టుంటారు?
ఇంచుమించు ఇప్పటివరకు 1,20,000 ఖర్చు అయిందండి.
1,20,000 ఖర్చు అయింది
1,20,000 అక్షరాల 1,20,000 ఖర్చు అయింది దీనికి.
దీనికి. ఓకే. మరి ఎట్లా అంటారు మీరు దీని ద్వారా మనకి పెట్టినటువంటి పెట్టుబడి, మీరు చేసేటువంటి కష్టం కానీ ఎట్లా మరి దీని మార్కెట్లో ఎట్లా ఉంది రేటు, దీన్ని రికవర్ చేయగలుగుతారా?
లేదండి, మార్కెట్ రేట్ వచ్చేసి 7 రూపీస్ 8 రూపీస్ పోతుంది. వాళ్ళు తిరిగి అమ్మాలంటే 30 రూపీస్ 40 రూపీస్ అమ్ముతున్నారు. అంటే రైతు తాన కొనేదేమో 8 రూపాయలకు, వాళ్ళు అమ్మేదేమో 40 రూపాయలకు. అంటే రైతుకి ఎంతవరకు లాస్ అవుతుంది? ఇంచుమించు ఒక 32 రూపాయలు లాస్ పోతుండు రైస్. 32 రూపాయలు ట్రాన్స్పోర్ట్ కాక.
ఓకే. సరే. మీరు ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు? మామూలుగా ఎన్ని బాక్సులు వెళ్తున్నాయి, ఎట్లా తీసుకెళ్తున్నారు?
నాకు ఒక 15-20 బాక్సులు వెళ్తున్నాయి. మాల్కి తీసుకెళ్తున్నా, మాల్ మార్కెట్కి. నిన్ననే తీసుకెళ్ళి ఉంటే 8 రూపాయలు పోయింది. కేజీ వచ్చేసి 8 రూపాయలు. 25 కేజీల బాక్స్ వచ్చేసి 200 రూపాయలు పోతుంది. అందులోనే మళ్ళీ కమిషన్ తీసేయంగా అది తీసేయంగా 7 రూపాయలు 6 రూపాయలు పడుతుంది కేజీ రైతుకు.
కేజీ. ఓకే.
రైతు తాను తీసుకునేది ఒక 6 రూపాయలకు 7 రూపాయలకు సేలింగ్ అవుతుంది.
అంటే మీరు మెయిన్గా ఈ విధానంగా పెట్టుకున్నందుకే మీకు ఖర్చు అయిందంటారా, లేకపోతే ఎట్లా మరి మీకు అంటే ఈ టమాటా మీద మీకు అంటే 1,20,000 అయింది కదా, ఇంత పెట్టుబడి పెట్టడం అవసరం అంటారా?
అవునండి.
ఎట్లా ఒకవేళ పెడితే ఎట్లుంటుంది, వస్తుంది అంటారా?
ఇక వచ్చేది అనేది రేటును చూసి రైతు ఎప్పుడు అదేంది పంట అనేది పెట్టొద్దండి. వస్తే వస్తుండొచ్చు, పోతే పోతుండొచ్చు, దానికి నమ్మకం లేదు. ఇవాళ రేపట్ల మనుషులకే గ్యారంటీ లేదు, తోటలకు గ్యారంటీ ఉండాలి. అందరూ రైతులు ప్రతి ఒక్కరు తోట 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 అని పోతున్నారు. కానీ ఏదైనా సరే తట్టు తాకితేనే మనకు అనుభవం వస్తుంది అనే ఆలోచనతో లాస్ అయితేనే తెలుస్తుంది ఏదైనా సరే ఉన్నారు. కానీ యువ రైతులకి ఏంటంటే నేను చెప్పే సూచన ఏంటంటే కొద్దిగా చూసి వెనక ముందు అడిగేయండి. ఏదో ఈయనకి ఇన్ని వచ్చినాయి ఆయనకు అన్ని వచ్చినాయి అనే ఆలోచన కాకుండా కొద్దిగా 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 మోతాదులో వేసుకొని దాని అనుభవాన్ని బట్టి మీరు పెంచుకుంటూ పోవాలి కదా దాన్ని.
అవును.
అట్లా.
ఓకే. చూస్తే ఏంటంటే మనకు తోట కొంచెం ఒక సైడ్ ఏమో చాలా నీట్గా మనకు మచ్చ లేకుండా ఎక్కడ తెగులు లేకుండా కనిపిస్తుంది.
అవునండి,
ఒక సైడ్ చూస్తేనేమో కొంచెం ఖరాబ్ అయినట్టుగా కనిపిస్తుంది.
అవునండి.
అసలు ఎందుకు అట్లా జరిగి ఉంటుంది అంటారు మీరు?
అంటే సీడ్ ఫెయిల్ అయింది, ఇంకొకటి వచ్చేసి వైరస్ వచ్చింది. Total virus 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 వచ్చేసి కొద్దిగా సీడ్ ఫెయిల్ కాందేమో వైరస్ కొద్దిగా తట్టుకొని నార్మల్గా ఉంది అన్నీ. అది కూడా అంత హైలైట్గా ఉందని అంటలేను నేను, అది కూడా మామూలుగా ఉంది. కాకపోతే వైరస్ వచ్చింది, సీడ్ ఫెయిల్ అయింది, మొత్తం పోయింది ఇక అది టోటల్ తట్టుకోలేదు.
ఓకే ఓకే. అంటే మనకు అది తట్టుకోలేదు. ఓకే.
అక్షరాల 1,00,000 నష్టం కంపల్సరీ. ఎకరా టమాటా తోట మీద 1,00,000 రూపాయల నష్టం.
సో రాజైతే స్టేకింగ్ విధానంలో ఈ యొక్క టమాటా సాగుని చేయడం జరిగింది. దీంట్లో ఒక రెండు రకాలైనటువంటి విత్తనాలు ఎంచుకున్నారు. ఎంచుకున్నటువంటి ఒక రకం అయితే కొంచెం బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే మార్కెట్లో మనకు రేట్ అనేది లేకపోవడమే మెయిన్ ప్రధానమైనటువంటి కారణం ఈ నష్టాలకి. అక్షరాల దాదాపు 1 లక్ష రూపాయల వరకు ఈ తోట మీద లాభం వచ్చిందని చెప్తుంటారు, కానీ రాజుకు మాత్రము నష్టం వచ్చిందని చెప్తున్నారు. ఎందుకంటే మన అందరికీ తెలుసు కాబట్టి ప్రస్తుతం మార్కెట్ ఎట్లా ఉందో. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Raju.
Okay.